చూడండి, ఇటు దాకా వస్తుంది, పడితే చచ్చిపోతాం అంతే.
Hi guys, welcome back to Prasad PS vlog. మాకు దగ్గరలో ఉన్న ఓబిలి టంగుటూరుకి మధ్యలోని ఏట్లోకి అయితే నీళ్లు వచ్చాయని చెప్పారు. నేను వాన వస్తేనే ఆగలేను, అలాంటి ఏట్లోకి నీళ్లు వచ్చాయంటే ఆగుతానా? ఏట్లకైతే వచ్చేసాం. ఇంకా నీళ్ళలోకి వెళ్దామంటే ఎక్కడ చెప్పులు కొట్టుకోపోతాయని చెప్పి మా వాళ్ళు వాడే టెక్నాలజీ చూడండి. మా వాళ్ళు వాడేది ఓన్లీ టెక్నాలజీ కాదు, మా వాళ్ళు వాడేది అంతకు మించి. It's called cyber కార్పియస్ మార్పియస్.
నాకు అర్థం కాలేదు సార్.
మా వాళ్ళ చెప్పులు ఎక్కడ ఎత్తేస్తారు అని చెప్పి పైన దాచిపెట్టారు, కానీ నా చెప్పులు అయితే కిందే వదిలేశారు. దీని దగ్గర అంటే ఇంతకంటే దరిద్రుడు ఎవరు ఉండరు. మేమందరం కలిసి ఇంకా వాటర్ ఫ్లో అయ్యే దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. ఇక్కడ చూస్తే జనాలు చూసేదానికి చాలా మంది వచ్చారు, ఎందుకంటే చాలా రోజుల తర్వాత మన ఏరుకి అయితే వాటర్ వచ్చాయి కదా. ఇక్కడ రోడ్డు చూస్తే కొద్ది కొద్దిగా తెగుతూ ఉంది, ఎందుకంటే ఫ్లో తట్టుకోలేక. ఒకసారి ఆ అలలో వచ్చే ఫోర్స్ చూడండి, మధ్యలో కానీ నడుచుకుంటూ వెళ్ళామంటే కొట్టుకోపోవడం గ్యారంటీ. ఎంత కొట్టుకోపోదాం అనే యూత్ మాత్రం ఎవరు మాట వినరు కదా. మేము కూడా యూత్ కాబట్టి యూత్ నుంచి అవతలకు వెళ్ళిపోవాలని చెప్పి ఫిక్స్ అయిపోయినాం. కానీ ముందు పక్క ఆ స్పీడ్ అలలు చూస్తూ ఉంటేనే మాకు భయం వేస్తుంది. మేమేదో నడుచుకుంటూ వెళ్తున్నాం, లోతు తక్కువ, కానీ ముందు చాలా లోతు ఎక్కువ ఉంది. అది తెలియక వేరే అన్న బైక్ వేసుకొని వచ్చేసాడు. బైక్ ని ఎలాగోలా సగం వరకు అయితే తీసుకెళ్ళాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే పార్ట్ 2 కోసం అయితే వెయిట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఫాలో అయిపోండి. Bye guys.
సౌండ్కి చచ్చిపోతారు అంతే.